ఓకే. అది. హ్మ్.
అంటే ఎంత పడిందో చూడండి, దాదాపు పదిహేడు వందల రూపాయలు ఎక్స్ట్రా.
మళ్ళీ ఇందులో
ఇందులో ఇరవై మూడో సంవత్సరం మూడో నెల ఎఫ్పిపిసిఏ ఛార్జీలు ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, ఎఫ్పిపిసిఏ ఛార్జీలు పది బై ఇరవై మూడు ఐదు వందల ఎనభై మూడు రూపాయలు, ఎఫ్పిపిసిఏ ఛార్జీలు లెవెన్ బై ట్వంటీ ఫైవ్ మూడు వందల అరవై మూడు రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఏంది ఇది?
హ్మ్.
ఏం దోపిడీ ఇది?
హ్మ్. హ్మ్.
కనీసం మళ్ళీ తెలుగు భాష గురించి సొల్లుపన్యాసాలు బాగా చెప్తారు కదా, తెలుగులో బిల్లు రాదు, తెలుగులో బిల్లు వస్తే తెలిసిపోతుంది జనానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎఫ్పిపిసిఏ ఛార్జ్ అంటే ఏంటి తెలుగులో రాయి నువ్వు, నేను తెలుసుకుంటాను కదా, ప్రతి ఒక్కరు తెలుసుకుంటాడుగా.
హ్మ్. హ్మ్.
ఇదేంటి అంటే ఇప్పుడు ఒక ఇది ఇందులో టీ ఏదో టీఓడి ఛార్జెస్ తీసేశారు, ఫిక్స్డ్ ఛార్జెస్ నాలుగు వందల యాభై అంటే ఏంది ఇది ఫిక్స్డ్ ఛార్జీలు? ప్రతి నెల నాలుగు వందల యాభై రూపాయలు లేకపోతే ఎట్లా?
హ్మ్.
ఇంకోటి కస్టమర్ ఛార్జెస్ నలభై ఐదు.
హ్మ్.
సాధారణ కస్టమర్ ఛార్జ్ చేశారంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
కస్టమర్ ఛార్జీ నలభై ఐదు రూపాయలు, మళ్ళీ ఎలక్ట్రిసిటీ డ్యూటీ పన్ను ముప్పై నాలుగు రూపాయలు అరవై రెండు పైసలు
హ్మ్. హ్మ్.
కాకుండా మళ్ళీ నేను చెప్పినట్టు ఈ టూ ఛార్జెస్, ఇదే దాని పేరేంటది, ఫిక్స్డ్ ఛార్జెస్ నాలుగు వందల యాభై రూపాయలు.
టూ డౌనా? హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు నేను గాలిస్తే ఏడు వేల ఆరు వందల పన్నెండు అంటే రెండు వేల రూపాయలు, రెండు వేల వంద రూపాయలు పైన పడ్డాయి నాకు.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
ఇందులో నూట అరవై ఒక్క రూపాయలు తగ్గించారు వీళ్ళు.
అదే మీకు భారీ ఊరట ఏంటంటే నూట అరవై నాలుగు రూపాయలు భారీ ఊరట మీకు.
బా నూట అరవై ఒక్క రూపాయలు తగ్గిందండి
నూట అరవై ఒక్క రూపాయలు ఏడు వేలు కట్టినందుకు.
ఏడు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు కట్టినందుకు.
ఆ! ఓకే. సూపర్ కదా మరి.
అది ఇది మనం సంతోషించాలా లేకపోతే ఈ అదనంగా ఇప్పటికిప్పుడు వేసినటువంటిది?
హ్మ్. హ్మ్.
నాకు అర్థం కాని ఇదే ఫిక్స్.
హ్మ్.